Welcome to Energetic Little Stars one four three channel. First time చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
Little Stars one four three channel. First time చూసినట్టే like, subscribe, share, comment. Okay.
చిన్ని చిన్ని కథలు పెద్ద అర్థాలు. అలాంటి కథల్లో ఈరోజు ఒక కథ తెలుసుకుందాం.
Okay, అది ఎవరిదో అంటే మా మమ్మీతో మా మమ్మీతో తెలుసుకుందాం.
కథ పేరు Are you ready mummy?
Welcome to Energetic Little Stars one four three channel. ఇవాళ బెడ్ టైమ్ స్టోరీ. స్టోరీ ఏంటో తెలుసా?
ఢామ్ ఢామ్ ఢామ్.
ఎస్, డామ్ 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 జానపద సరదా కథ ఇది. ఓకేనా, విందామా మరి? ఓకే.
విందాం.
ఒక ఊర్లో ఒక అమాయకుడు ఉన్నాడు. అమాయకుడు అంటే ఏమిటో తెలియనోడు అన్నమాట. అంటే ఏమీ అతనికి తెలియదు అన్నమాట, అమాయకుడు.
ఇన్నోసెంట్.
ఎస్. ఒకరోజు వాళ్ళ అమ్మ వాణ్ణి పిలిచి, రే సంతకు పోయి ఒక మంచి గుర్రాన్ని కొనుక్కొని రాపో అని డబ్బిచ్చి పంపించింది. వాడు అట్లాగేనంటూ సంతకు పోయి బేరమాడకుండానే వాడు అడిగినంత డబ్బిచ్చి ఒక గుర్రాన్ని కొనుక్కొని ఇంటికి బయలుదేరినాడు. వాడు గుర్రాన్ని తాడు పట్టుకొని పోతా ఉంటే ఎదురుగా ఒక గుర్రం మీద పోతా కనబడ్డాడు. అది చూసి వానికి కూడా గుర్రాన్ని ఎక్కాలనిపించింది. కానీ ఎట్లా ఎక్కాలనో అర్థం కాలేదు. దాంతో వెనుక వైపు నుండి తోక పట్టుకొని పైకి ఎక్కినాడు. ఎక్కినాడు కానీ దాన్ని ఎట్లా తోలాలనో అర్థం కాక థాయ్ థాయ్ అంటూ గట్టిగా ఒకేటు కొట్టినాడు. అంతే, దాని కోపం వచ్చి ఎగిరి వాడిని కింద పడేసింది. వాడు పైకి లేచి, ఇదేందిరా నాయనా, మంచి గుర్రం ఇయ్యమంటే ఇట్లా గింద పడేసి గుర్రం ఇచ్చినాడు, దీన్ని ఎట్లా వదిలించుకోవాలబ్బా అని ఆలోచిస్తా ఆలోచిస్తా పోతా ఉంటే దారిలో ఒకడు పొటేళ్ళు తీసుకొని వస్తా కనపడినాడు. వెంటనే వీడు వాని దగ్గరికి పోయి, అనా అనా, నా గుర్రాన్ని తీసుకొని నీ పొట్టేలుని ఇస్తావా అని అడిగినాడు. పొట్టేలు కన్నా గుర్రం విలువైంది కదా. దాంతో వాడు వీడెవ్వడో
పిచ్చి.
తిక్కలోన్నట్టున్నాడు అని నవ్వుకుంటూ పొట్టేలునిచ్చి గుర్రాన్ని తీసుకొని పోయినాడు. వాడు పొట్టేలుని తీసుకొని పోతా ఉంటే మధ్యలో ఈ పొట్టేలుకి కాళ్ళు చేతులు అన్నీ చక్కగా ఉన్నాయా లేదా అని అనుమానం వచ్చింది. దాంతో వాడు కాళ్ళు చేతులు చెవులు అన్నీ చూస్తా చూస్తా ముందుకొచ్చి దాన్ని కళ్ళల్లోకి సూటిగా చూసినాడు. వాడట్లా చూస్తూ ఉంటే భయపడిన ఆ పొట్టేలు నాలుగు అడుగులు వెనక్కేసి వేగంగా ముందుకు ముందుకొచ్చి తన తలతో వాణ్ణి తలకు ఎగిరి ఏం చేసింది, ఢమ్మని ఒక డిచ్చి కొట్టింది. అంతే, ఆ దెబ్బకు వానికి దిమ్మ తిరిగి దబీ, ఇదేందిరా నాయనా, మంచి పొట్టేలు ఇవ్వమంటే ఇట్లా తన్నే పొట్టేలు ఇచ్చినాడు, దీన్ని ఎట్లా వదిలించుకోవాలా అని వాడు ఆలోచించుకుంటా పోతా ఉంటే ఎదురుగా ఒకడు సంకలో కోడిపెట్ట పెట్టుకొని వస్తా
ఇంకోటి కనిపించింది అనుకున్నా.
కనబడ్డాడు. వెంటనే వాడు ఉరుక్కుంటా వాని దగ్గరికి పోయి, అన్నా అన్నా నా పొట్టేలు తీసుకొని నీ కోడి పెట్టిస్తావా అని అడిగినాడు. కోడి పెట్ట కన్నా పొట్టేలు చాలా విలువైనది కదా. దాంతో వాడు వీడెవడో తిక్కోన్లకునున్నాడు అని నవ్వుకుంటా కోడి పెట్టనిచ్చి పొట్టేలుని తీసుకొని పోయినాడు. వాడు కోడి పెట్టను తీసుకొని పోతా ఉంటే మధ్యలో చాలా దప్పికయింది. ఒకచోట బావి కనపడితే కోడిపెట్టను పక్కన పెట్టి నీళ్లు తోడుకోసాగినాడు. కోడిపెట్టను అట్లా వదలడం ఆలస్యం, అది అదే సందు కనుకొని ఉరకడం మొదలుపెట్టింది. వాడు అదిరిపడి దాని వెనుక పడినాడు. అది వాణ్ణి ముళ్ళ కంపల్లో ముళ్ళ కంపల్లో దిబ్బల్లో బాగా ఉరికించింది. ఆఖరికి వాడు కింద మీద పడి దాన్ని పట్టుకున్నాడు. పట్టుకొని, ఇదేంద్రా నాయనా, మంచి కోడి పెట్టే కావాలనుకుంటే ఇట్లా ఉరికించే కోడి పెట్ట వచ్చింది, దీన్ని ఎట్లాగైనా వదిలించుకోవాలా అనుకున్నాడు.
నెక్స్ట్ ఇంకోటి వస్తుంది యానిమల్.
దీన్ని ఎట్లాగైనా వదిలించుకోవాలని అనుకున్నాడు. వాడు పోతా ఉంటే
నెక్స్ట్ యానిమల్ ఎంట్రన్సా?
దారిలో ఒకడు సంచిలో ఉల్లిగడ్డలు వేసుకొని వస్తా కనపడినాడు.
వెజిటేబుల్
వెంటనే వాడు ఉరుక్కుంటా వాని దగ్గరకు పోయి, అన్నా అన్నా నా కోడి పెట్ట తీసుకొని నీ ఉల్లిగడ్డలు ఇస్తావా అని అడిగినాడు. ఉల్లిగడ్డల కన్నా కోడిపెట్ట చాలా విలువైనది కదా. దాంతో వాడు వీడెవడో తిక్కలోని లెక్కనున్నాడే అని నవ్వుకుంటూ ఉల్లిగడ్డలిచ్చి కోడిపెట్ట తీసుకొని పోయినాడు. వాడు ఉల్లిగడ్డలు తీసుకొని పోతా ఉంటే మధ్యన ఈ ఉల్లిపాయలు బాగున్నాయా లేదా అని అనుమానం వచ్చింది. దాంతో వాడు ఒక ఉల్లిపాయ తీసుకొని కొరికినాడు. అంతే, దాని ఘాటుకు వాని కళ్ళలో నుంచి సర్రున నీళ్లు కారినాయి. వాడి దదిరిపడి, ఇదేందిరా నాయనా, మంచి ఉల్లిపాయలు కావాలనుకుంటే ఇట్లా ఏడిపించే ఉల్లిపాయలు వచ్చినాయి ఎట్లాగైనా వీటిని వదిలించుకోవాలనుకుంటూ పోతా ఉంటే దారిలో ఒకడు సంబ సంబరంగా బయటికి చప్పుడు వినపడకుండా నోట్లోనే పాట పాడుకుంటా చిటికలేస్తూ వస్తూ కనబడినాడు.
కళ్ళల్లో నీళ్ళు వచ్చి నెక్స్ట్ ఇంకొకటి.
వానికి ఆ చిటికెల చప్పుడు బాగా నచ్చింది. వెంటనే వాడు ఉరుక్కుంటా వాని దగ్గరికి పోయి, అన్నా అన్నా నా ఉల్లిగడ్డలు ఇస్తా, అట్లా చిటికలు ఎలా వేయాలో నేర్పిస్తావా అని అడిగినాడు. దాంతో వాడు వీడెవడో తిక్కలేడన్నట్టు అని నవ్వుకున్నాడు. ఉల్లిగడ్డలు తీసుకొని బొటన వేలు నడుమ వేలు కలిపి చిటికలు వేయాలని నేర్పించి వెళ్ళిపోయాడు. వాడు సంబరంగా చిటికలేసుకుంటా పోతా ఉంటే దారిలో ఒకచోట చెరువు కనపడింది. దాహం తీర్చుకుందామని చెరువులోనికి దిగి దోసిళ్ళ నిండా నీళ్లు తీసుకొని బాగా తాగినాడు. తాగినాక మళ్ళా మామూలుగానే చిటిక వేసినాడు. కానీ చెయ్యి తడయింది కదా, దాంతో ఎటువంటి చప్పుడు రాలేదు. వాడు అదిరిపడి, అరెరే నా చిటిక నీళ్ళల్లో జారిపడిపోయిందిరా నాయనో, ఎవరైనా వచ్చి దాన్ని తెచ్చియండ్రా దేవుడో అని గుండెలు బాదుకుంటా ఏడ్చసాగినాడు. అది చూసి జనాలంతా గుంపుగా చేరి ఏమైందిరా అని అడిగితే వాడు, ఏం చెప్పమంటారన్నా, నీళ్లు తాగుతూ ఉంటే వేళ్ళ మధ్య నుంచి జారిపోయింది, ఏడపోయిందో ఏమో అన్నాడు ఏడుస్తా.
ఏం జరిపింది అంత వాళ్ళకేం తెలుస్తుంది?
వాళ్ళు వేళ్ళ మధ్య నుంచి జారిపోయిందంటే బంగారు ఉంగరమేమో అనుకొని గబగబా నీళ్ళలోకి దిగి వెతకడం మొదలుపెట్టినారు. కాసేపటికి వాని చేతి తడంతా అయి ఆరిపోయింది. దాంతో మరలా చిటిక చప్పుడు వచ్చింది. దాంతో వాడు హే దొరికింది దొరికింది అని ఎగురుకుంటూ చిటికలు వేయసాగినాడు. అది చూసి అందరూ అరెరే అనవసరంగా ఈ తిక్కలోని మాటలు నమ్మి నీళ్ళలో దుంకినామే అని గొనుక్కుంటూ వెళ్ళిపోయారు. వాడు సంబరంగా చిటికలేసుకుంటూ, గుర్రం పోయే పొటేలు వచ్చే టామ్ డామ్ డామ్, పొటేలు పోయే కోడి వచ్చే డామ్ డామ్ డామ్, కోడి పోయే ఉల్లిగడ్డొచ్చే డామ్ డామ్ డామ్, ఉల్లిగడ్డ పోయి చిటికే వచ్చే డామ్ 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 అని పాడుకుంటూ ఇంటికి పోయినాడు.
డామ్ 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 కోడి పోయే ఉల్లిపాయ వచ్చే డామ్ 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 ఉల్లిపాయ పోయి చిటికే వచ్చే డామ్ డామ్ డామ్.
ఉత్త చేతులతో ఇంటికి వచ్చిన కొడుకును చూసి వాళ్ళమ్మ వీనికి డబ్బిచ్చి పంపడం నాదే బుద్ధి తక్కువ అనుకొని మట్టసంగా నోరు మూసుకుంది. ఇలాంటి అమాయకులు కూడా ఉంటారన్నమాట. చూసారా ఎంత వెర్రివాడు. ఎలా ఉంది కథ?
Funniest story ever I heard.
Okay, good night.
Good night. మరిన్ని బెడ్ టైమ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎవ్రీ సెవెన్ థర్టీకి మన బెడ్ టైమ్ స్టోరీ రిలీజ్ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి every day. Bye, good night. So ఇలాంటి మరిన్ని చిన్న కథలకి పెద్ద అర్థాలు, చందమామ కథలు, బాలల సరదా కథలు మీరు వినాలనుకుంటే మరి ప్లేలిస్ట్లో అవైలబుల్లో ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా educational related fifth class, third class, fourth class, fifth class, sixth, second class, all the subjects will be explained by our kids. So you can watch and enjoy. You can show it to your friend kids as well, they can learn easily. And అదేవిధంగా ఫన్నీ జోక్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి.